హాయ్, అందరికీ నమస్తే. నేను SR TV సారెడ్డి. కడప నగరంలోని ఎన్జిఓ కాలనీలో నిర్వహిస్తున్న గణపతి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ మీకు వివరాలు ఇస్తున్నాం. ఈరోజు ఎనిమిది తొమ్మిది ఇరవై నాలుగున డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది. డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది. తర్వాత తొమ్మిది తొమ్మిది ఇరవై నాలుగున సంగీత విభావరి. అనంతరం పదవ తారీఖున జబర్దస్త్, పన్నెండో తారీఖున ఆర్కెస్ట్రా ప్రోగ్రాం ఉంటుంది. అనంతరం కార్యక్రమాలన్నీ అనంతరం నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి. బ్రహ్మాండంగా కడపలో కని విని ఎరుగని రీతిలో చేస్తారు. మీరు చూడొచ్చు, ఇది కడప ఎన్జిఓ కాలనీలోని బ్రహ్మాండంగా నగరంలో అంతా నంబర్ వన్, మొదటి స్థానం. అండపిండ బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. మీరు చూడొచ్చు, గణపతి కూడా భారీ విగ్రహం. ఈ నిమజ్జన కార్యక్రమంలో ఈ గణపతి గణేష్ను క్రేన్ల ద్వారా పెద్ద లారీలో ఎక్కించి నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తారు. ఓకే, thank you, ధన్యవాదములు. SR TV సారెడ్డి కడప. ఈ కార్యక్రమ వివరాలను గమనించి కార్యక్రమంలో అందరూ పాల్గొనాల పాల్గొనవచ్చని మీ SR TV విజ్ఞప్తి చేస్తోంది. Thank you.